అండి, అందరూ ఎలా ఉన్నారు? మాకు బాగా కావాల్సిన వాళ్ళ మెహందీ ఫంక్షన్ ఉంది. నైట్ టైం ఎందుకని చెప్పి మా బాబుని మా అత్తయ్య గారికి ఇచ్చి, నేను, మా పాప, మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫంక్షన్కి వచ్చేసాము. ఇలా కూడా అరేంజ్ చేసుకోవచ్చు అని చూసిన తర్వాత అనిపించింది. అపార్ట్మెంట్స్లో మనకు తెలిసి అసలు ఖాళీ అయితే ఉండదు ఫంక్షన్స్ చేసుకోవడానికి. పార్కింగ్ దగ్గర ఏదైనా ప్లేస్ ఉంటే స్మాల్ ప్లేసెస్లో చేసుకోవచ్చు. బట్ ఇక్కడైతే వీళ్ళు టెర్రస్ మీద చేశారండి. టోటల్ పైన, అపార్ట్మెంట్ పైన అనమాట. సో ఒక చిన్న ఫంక్షన్ లాగా ఏర్పాటు చేశారు. డెకరేట్ చేసి మంచి చల్లటి గాలిలో ఫంక్షన్ అయితే చేశారు. చాలా చాలా బాగుంది వెదర్ అయితే. పైన చేశారు కాబట్టి ఆకాశంలో నక్షత్రాలు చూసుకుంటూ, చల్లటి గాలిని వీక్షిస్తూ, ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను ఇలా అపార్ట్మెంట్ పైన ఫంక్షన్ చేయడము. కొంచెం మస్కిటోస్ అయితే ఉన్నాయి, బట్ చాలా బాగా అనిపించింది. మెహందీ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఇలా మెహందీ పెట్టించుకొని టూ హ్యాండ్స్కి సంగీత్ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు మెహందీతో. ఇక్కడ చూడండి, పెళ్లి కూతురికి చాలా గ్రాండ్గా ఉండాలి కదండి ఆ మాత్రం పెళ్లి కూతురు అంటే. టూ హ్యాండ్స్కి అలా మంచిగా పెడుతున్నారు. బట్ నేను మాత్రం ఓన్లీ వన్ హ్యాండ్కే పెట్టుకున్నాను. ఎందుకంటే మా పాపని హ్యాండిల్ చేయాలంటే ఇంకొక హ్యాండ్ ఉండాలి కదా ఖాళీగా. సో నేను ఒక హ్యాండ్కి ముందు వెనకాల పెడుతున్నాను. వీళ్ళు చాలా ఎక్స్పీరియన్స్డ్ అండి. ముందు వెనకాల ఎంత ఫాస్ట్గా వేసేసారంటే 5 మినిట్స్లో నా హ్యాండ్ అయితే అయిపోయింది. సో నేను ఓన్లీ వన్ హ్యాండ్కి పెట్టించుకున్నాను కదా. పాపని అడిగితే తను పెట్టించుకోనంది. తను లాస్ట్ మినిట్లో పెట్టించుకుంది మెహందీ. చూడండి ఎంత బాగా వేస్తున్నారో. వీళ్ళకి ఒక్క నిమిషం కూడా పట్టదు ఇలా వేయడానికి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫోటోషూట్ కూడా తీశారు నా హ్యాండ్ యూజ్ చేసుకొని పెళ్లి కూతురికి. వెనకాల పెట్టించుకున్నాను. అయిపోయిన తర్వాత సంగీత్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇట్లా పిల్లలందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి డ్యాన్సెస్ చేస్తున్నారు. స్టేజ్ మీద ఒక చిన్న స్టేజ్ ఫామ్ చేశారు కలర్ఫుల్ లైట్స్తో. అండ్ లాస్ట్కి మా పాప అయితే ఒప్పుకుంది, టూ హ్యాండ్స్కి పెట్టించేసుకుంది తను నేను రాకముందే. ఫైనల్గా హస్బెండ్ డిన్నర్ సర్వ్ చేస్తున్నారు అక్కడ. డిన్నర్ మెనూ వచ్చేసి నైట్ టైం కదా, సింపుల్గా పోమోగ్రనేట్స్ వేసి కర్డ్ రైస్ పెట్టారు. అండ్ కర్డ్ రైస్తో పాటు నూడిల్స్, అండ్ నూడిల్స్కి కాంబినేషన్గా మంచూరియా అండ్ ఫ్రైడ్ రైస్ కూడా పెట్టారు. హస్బెండ్ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారనమాట సర్వింగ్లో. ఫైనల్గా డ్యాన్సెస్ చూసి డిన్నర్ చేసి ఇంటికి వెళ్ళిపోయాం. Thank you so much.